ఈ ఎన్నికలకు సంబంధించి ఒక ఎలక్షనీరింగ్లో ఎక్స్పర్ట్గా పేరు పొందిన ప్రశాంత్ కిషోర్ గారు కొన్ని కామెంట్లు చేశారు. అది కూడా ఆంధ్రప్రదేశ్ గురించి. ఆయన ఏమంటారంటే, వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రాదు అన్నది వారి అభిప్రాయం. అయితే వారి అభిప్రాయం ఎంతవరకు మనం పరిగణలోకి తీసుకోవాలి, ఆయన మాటల్లో ఉన్న క్రెడిబిలిటీ ఏమిటి అన్నది ఒకసారి పరిశీలిస్తే, ఆయన మరో లగడపాటిలాగా మారారు, మరో పెయిడ్ ఆర్టిస్ట్ లాగా మారారు అన్న భావన కలిగించే విధంగా ఆయన కూడా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఒక పెద్ద పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పి స్వయంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారే చెప్పారు. ఆ తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేయటానికి ఐదు వందల కోట్ల రూపాయలు అడిగారు. అంత డబ్బు ఇచ్చుకునే స్తోమత కాంగ్రెస్ పార్టీకి లేదు, అందుకనే మేము ఆయన వద్దనుకున్నాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక ప్రముఖ నాయకుడే బహిరంగంగా ప్రకటించారు. అంటే ప్రశాంత్ కిషోర్ గారు డబ్బు కోసం ఏదైనా చేస్తారు, ఆయనకు సిద్ధాంతాలు లేవు, ఆయనకు కావాల్సిందల్లా మనీ అని అనేక అనేక సార్లు ఆయన నిరూపించారు. అంతేకాకుండా ఆయన జోస్యాలు గతంలో ఎంతవరకు నిజం అయ్యాయి అంటే వాటిల్లో కూడా అనేక సందర్భాల్లో ఫెయిల్ అయ్యాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఆయన రెండు వేల ఇరవై ఏడులో ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ఈ రెండు రాష్ట్రాల్లో ఆయన ఆ పార్టీలకు వ్యూహకర్తగా ఉన్నప్పటికీ ఆ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయిందండి. రెండు వేల పదిహేడులో ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ తరఫున ఆయన కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా ఉన్నప్పటికీ ఆయన ఆ పార్టీలను గట్టెక్కించలేకపోయారు. అలాగే మీకు రెండు వేల ఇరవై రెండులో గోవా రాష్ట్రంలో తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీకి ఆయన ఎన్నికల వ్యూహకర్తగా పనిచేస్తే అక్కడ కూడా తృణమూల్ కాంగ్రెస్కి డిపాజిట్లు కూడా రాలేదు. అది ఆయన చరిత్ర. కొన్ని రాష్ట్రాల్లో గెలిచారు అని చెప్పి ఆయన వ్యూహాలతో కొన్ని రాష్ట్రాల్లో విజయం సాధించాయి కొన్ని పార్టీలు అని చెప్పి భావన ఉన్నప్పటికీ ఆయన మీద ఇంకొక ఆరోపణ ఏంటంటే, ఆయన ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీకి వ్యూహకర్తగా పనిచేశారు గతంలో, ఇప్పుడు కాదండి, చేశారు అనే ఆరోపణలు కూడా ఆయన మీద ఉన్నాయి. తాజాగా మీకు ఈ రెండు వేల ఇరవై మూడులో నాలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే ఆయన చేసిన ఒక పెద్ద జోస్యం ఏంటంటే, ఆ ఎన్నికల్లో చంద్రశేఖరరావు గారి నాయకత్వాన ఉన్న బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పారు. అయితే ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అలాగే ఛత్తీస్గఢ్లో కూడా ఆయన కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తే దానికి భిన్నమైన ఫలితం వచ్చింది. అక్కడ ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్కి బదులుగా బీజేపీ గెలిచింది. అంటే ఆయన జోస్యాలు నూటికి నూరు శాతం ఫెయిల్ అవుతున్నాయని చెప్పడానికి మరికొన్ని ఉదాహరణలు ఏమిటంటే, మధ్యప్రదేశ్లో కాంగ్రెస్కి బీజేపీకి మధ్య చాలా హోరాహోరీ పోటీ ఉంటుంది, ఏ పార్టీ కూడా పెద్దగా మెజార్టీ రాదు అని చెప్పి ఇంకొక జోస్యం చెప్తే అక్కడ బీజేపీకి నూట అరవై మూడు, కాంగ్రెస్ పార్టీకి అరవై ఆరు ఓట్లు వచ్చినాయి, సీట్లు వచ్చినాయి. అంటే బీజేపీకి చాలా కంఫర్టబుల్ మెజార్టీ వచ్చింది, కాంగ్రెస్ పార్టీకి దారుణమైన ఫలితాలు వచ్చినాయి. అంటే అక్కడ కూడా ఆయన జోస్యం ఫెయిల్ అయింది. ఇంకోటి ఏంటంటే తర్వాత రాజస్థాన్లో బీజేపీకి స్వల్పంగా మెజార్టీ వస్తుంది, అతి కష్టం మీద గెలుస్తుందని చెప్తే అక్కడ కూడా ఆయన జోస్యం ప్రిడిక్షన్ ఫెయిల్ అయింది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి మెజార్టీ రాదు, ఆయన పార్టీ ఓడిపోతుంది, ఆయన పార్టీ ఓడిపోతుంది అని చెప్పారు. అంటే దానిని కూడా నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమాత్రం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. దీనికి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంట ఎందుకు ఓడిపోతుందంటే ఆయన చెప్పేది ఏంటంటే, ఒక సంక్షేమం చేస్తే సరిపోదు, అభివృద్ధి కావాలి అంటారు ఆయన. అయితే సంక్షేమానికి ఈ ప్రభుత్వం గత యాభై ఎనిమిది నెలలుగా నేరుగా నగదు బదిలీ కానీ సంక్షేమ కార్యక్రమాలకు కానీ దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. సౌత్ ఇండియా కాదండి, భారతదేశంలో మరే రాష్ట్రం కూడా ఇంత పెద్ద మొత్తంలో ప్రజలకు ఖర్చు పెట్టలేదు. అది వాస్తవం. ఈ గణాంకాలన్నీ కూడా మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చినవే. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అంటే సుమారుగా నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టింది అంటే ఎక్కడి నుంచి వస్తుంది? రాష్ట్రంలో అభివృద్ధి లేకపోతే సంపద ఎలా వస్తుంది? సంపద లేకపోతే సంక్షేమానికి ఎలా ఖర్చు పెడతారు అని. అయితే రాష్ట్రంలో అభివృద్ధి లేదు అనేది ఒక దారుణమైన అబద్ధపు ప్రచారం అనేక సంవత్సరాలుగా చేశారు.